ఆ సమయమున మంజు పటేల్ గారు నాకు ఫోన్ చేసి ధైర్యం చెప్పి నా జీవితాన్ని నిలబెట్టింది. కనీసం నేను కోరుకునేది అంటే నాలాంటి వ్యక్తులు ఎంతోమంది ఉంటారు ఈ గ్రూప్ నందు, చాలా బాధలు అనుభవిస్తారు. పంజాబీ అంటే ఒక నమ్మకం, దేశభక్తులు, దేశం కోసం పోరాడుతుళ్ళు, దేశం కోసం ప్రాణం ఇస్తారనే ఓన్లీ ఒక కారణంతో తెలంగాణ తెలుగు బిడ్డనైన నేను నమ్మి ఏదో రకంగా డిఆర్టీకి పోయి నా యాక్షన్ ఆపుకున్నాను. ఇంకా నేను ఆశపడుతున్నాను, ఇంకా నమ్మకం ఉంది vuenow కంపెనీ మీద. ఈ రైడ్లని ఇవన్నీ అయిపోతున్నాయి. సుఖి సార్ బయటకు వచ్చిన తర్వాత కనీసం మాకు సాయం చేస్తాడని, మా పైసలు ఇచ్చినా లేదా కంటిన్యూషన్గా ఇంట్రెస్ట్ ఇచ్చినా మేము మా భార్య పిల్లలతో సుఖాంతంగా ఉంటాం. సుఖి సార్కు దండం పెట్టి చెప్తున్నా, చాలా మంచివారు. ఏదో ఇంతవరకు మేమేం పిచ్చి శాఖలు చేయలే, కోర్టుకు పోలేదు, స్టేషన్కు పోలేదు, యాడికి పోలేదు. ఒక నమ్మకం, ఆ నమ్మకం గురునానక్ మీద ఉంది నాకు. మీరంతా గురునానక్ నమ్ముతున్నారు కాబట్టి ఆ దేవుడి పక్షాన నేను కోరుకుంటాను, నా భార్య పిల్లల్ని కాపాడుతారని, వారితో నేను సుఖ సంతోషాలతో బతుకుతానని ఆశపడుతూ చిరు ఆశతో ఈ సందేశాన్ని పంపుతున్నాను. మీరు హిందీలో తర్జుమా చేసుకుంటారా, ఇంగ్లీష్ చేసుకుంటారా, ఈ తెలుగు వర్డ్స్ని మీరు ట్రాన్స్లేట్ చేసుకొని విని నా సందేశానికి మీరు జవాబిస్తారని. నాకు మంచి పాటలు అంటే గౌరవం, ప్రేమ. నేను ఆపదలో ఉన్నప్పుడు సందేశం పంపిర్రు, vuenow message ఇచ్చిర్రు, తనే స్వయంగా ఫోన్ చేసింది. వారికి కృతజ్ఞుని. వారి ఫోను వస్తుందని కల కూడా కనలేదు. ఇంత పెద్ద కంపెనీ మీరేదో సుఖీ సార్ బయటపడితేందుకే మీరు ఈ vuenow గ్రూప్ను ఏర్పాటు చేసి మీరు వాళ్ళ చుట్టాలనుకొని లేదా వారి దగ్గర నియర్ అండ్ డియర్ అని ఇంకా సుఖీ సార్ ఆగం కాకుండా బాధకుండా ఏదో మాఫియాలకై ఈ గ్రూప్ మెయింటైన్ చేస్తున్ననే ఆశ నుండి ఈ మంజు పటేల్ గారు నన్ను రక్షించారు. నేను అనుకున్న ఇదంతా ఏదో బయటకు వచ్చిన దాకా ఒక ఎత్తు, బయటకు బయట ఇంకో ఎత్తులాగా మీరు భావిస్తుండ్రేమో అనుకొని భ్రమపడ్డాను. ఇంకా నమ్మకం మంజు పటేల్ ద్వారా కలిగింది. వారికి ఎల్లవేళలా కృతజ్ఞుడను. వారికి నేను కష్టకాలం నందు మీరు డబ్బులు ఇచ్చినా ఇవ్వకున్నా ఒక సందేశాన్ని ఇచ్చింది, నాతో డైరెక్ట్ మాట్లాడారు కాబట్టి వారికి నేను ఎప్పుడూ సదా వారి సేవకై కోరుకుంటూ వారు చెప్పిన మాటకు చాలు. దైవాధీనం, డబ్బులు పెట్టినాం, నా దగ్గర అన్నీ ఉన్నాయి, ఐడి కార్డు ఉంది, డబ్బులు పంపించింది, మెసేజ్ ఉంది, అకౌంట్ ఉంది, అన్నీ ఉన్నాయి.
ప్రతిదీ ఉంది ఆన్లైన్ పేపర్స్ కాబట్టి. సరే, మా వైపు కూడా మీరు కమిషన్స్ అని ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇన్ని రకాల కమిషన్ లేకుండా ఎవరైతే జాయిన్ చేస్తారో వాళ్ళకే ఒక 3% కమిషన్ ఇచ్చినా ఈ కంపెనీకి చాలా పెట్టుబడులు వస్తాయి. మీరు 12 స్టెప్స్ పెట్టిర్రు, ఈ 12 స్టెప్స్ కూడా అవసరం లేదు. ఎవరైతే నేను అసెట్ ఓనర్ని, నేను మా చుట్టాలతో పెట్టిస్తే నాకు 2% 3% ఇచ్చినా మీ కంపెనీ డెవలప్ అయింది. ఈ రోజుల్లో నా సమాజాన్ని అర్థం చేసుకున్నాను కాబట్టి చెప్పగలుగుతున్నా. ఎందుకంటే ఈ ఇంతమందికి ఈ కమిషన్ పోవటం వల్ల మేము లోపలికి పోయేసరికి మాకు కూడా అర్థమైంది. ఇప్పుడు మీ మీద కేసు వేయడానికి కూడా మాకేం అవకాశం లేదు. ఎందుకంటే అందులో కమిషన్లు కూడా తీసుకున్నాం, సుఖీ సార్ బాగుపడ్డది కూడా ఏం లేదని మేము అనుకుంటున్నాం. ఒక కంపెనీలో లాభాలు వస్తే ఆ లాభాలతోటి ఈ వడ్డీలు పెద్ద లెక్క కాదనే ఉద్దేశంతో పంపుతుండేమో, అది మాకు తెలియదు. మీరు ఇప్పటికైనా ఎసెట్ ఎవరైతే పెట్టుబడి పెట్టిస్తారో వారికి 3% ఇవ్వండి, 2% ఇవ్వండి. కంపెనీలో పెట్టుబడులు పెట్టేందుకు చాలా మంది ఉత్సాహంగా ఉంటారు. ఇన్ని పైసలు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. సుఖీ సార్ బయటికి రావాలని ఆ దేవుని ప్రార్థిస్తూ, సుఖీ సారు దైవాధీనం, వస్తుందా ఇస్తారా లేదా, మాకైతే మంజు పటేల్కి ఒకసారి మరోసారి దండాలు పెట్టుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.